అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన ఏపి మరియు తెలంగాణలో ఇప్పుడిప్పుడే మనకు ఒక వార్త అయితే రావడం జరిగిందండి. ఇక మరొకసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మనకు అక్కడక్కడా కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు చలి తీవ్రత పెరుగుతూ ఉంది. అలాగే మనకు పొగమంచు కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఇక మరొకసారి వాతావరణ శాఖ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మరొకసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎప్పటి నుంచి కురుస్తాయనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అక్కడక్కడ కూడా ఇప్పటికే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరొకసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాలపైన అయితే వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా సూచిస్తుంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో కూడా మనకు అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఇక ఇంకా మనకు ఆకాశం సడన్గా మేఘావృతమై ఉంటుందని, అలాగే ఎక్కడ వర్షాలు పడతాయో కూడా తెలియని పరిస్థితి అయితే ఉందన్నమాట. అలాగే ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడంతా కూడా మనకు చలి తీవ్రత, మంచు తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.